హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటన. హుస్నాబాద్ పట్టణంలో స్టేడియాన్ని సందర్శించిన మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ క్రీడల అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై క్రీడాకారులు, పీఈటీల నుండి సలహాలు సూచనలు స్వీకరించిన మంత్రి పొన్నం ప్రభాకర్ స్టేడియంలో కబడ్డీ కోర్టును ప్రారంభించి మ్యాచ్లు ప్రారంభించారు. క్రీడాకారులు ఆడుతున్న కబడ్డీ మ్యాచ్ను వీక్షించారు. అనంతరం క్రీడాకారులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ బ్యాడ్మింటన్ ఆడి క్రీడాకారుల్లో ఉత్సాహాన్ని నింపారు. క్రీడాకారులతో స్వచ్ఛతా హీ సేవా ప్రతిజ్ఞ చేపించారు. ప్రతి ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పర్యావరణాన్ని కాపాడాలని కోరారు. స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమం సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. మినీ స్టేడియాన్ని క్రీడాకారులు, ప్రభుత్వ పాఠశాల, జూనియర్, డిగ్రీ కాలేజీ విద్యార్థిని, విద్యార్థులు ఉపయోగించుకోవాలని సూచించారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు క్రీడల్లో రాష్ట్ర, దేశ స్థాయిలో మంచి ప్రతిభ కనబరిస్తే వారిని మంచి పారితోషికం అందిస్తామని తెలిపారు. అనంతరం బాస్కెట్ బాల్ కోర్టులో కూర్చుండి క్రీడాకారులతో ముచ్చటించారు. క్రీడాకారుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు చదువుల్లో, ఆటల్లో రాణించాలని సూచించారు. అనంతరం పక్కనే ఉన్న మోడల్ స్కూల్ను సందర్శించారు. విద్యార్థులతో ముచ్చటించారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మోడల్ స్కూల్ ఇంకా అవసరమైన మౌలిక వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థులను బాగా చదువుకోవాలని సూచించారు. 10వ తరగతిలో రాష్ట్రంలోనే హుస్నాబాద్ ప్రథమ స్థానంలో ఉండాలని ఆకాంక్షించారు. ప్రభుత్వ డిగ్రీ కాలేజీ రోడ్డును, ప్రాంగణాన్ని పరిశీలించారు. వర్షానికి డిగ్రీ కాలేజీ భవనం ముంపుకు గురవుతుండడంతో తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చర్చించారు. అనంతరం గిరిజన బాలికల వసతి గృహాన్ని సందర్శించారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. హాస్టల్కి కాంపౌండ్ కావాలని విద్యార్థులు మంత్రిగారి దృష్టికి తీసుకొచ్చారు. త్వరలోనే సమస్య పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో హుస్నాబాద్ municipal chairman Akula Rajitha Venkanna, vice chairman Anitha, municipal కౌన్సిలర్లు, పట్టణ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్, ఎంఆర్ఓ, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
మీరు ఎప్పుడైనా రావచ్చు. మీరు ఇలా వచ్చి ఒకసారి తిరిగి మున్సిపాలిటీ వాళ్ళని తీసుకొచ్చి కలలు కన్నారో అది ఒక స్వతంత్ర రాజకీయ భారతమే కాకుండా మరియు అభివృద్ధి చెందిన దేశం కావాలని ఆయన సంకల్పించారు. మహాత్మా గాంధీజీ భారతమాత ముఖ్యమంత్రి కర్తవ్యం సేవ చేయుటే. నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాల కొంత సమయం కేటాయిస్తానని ప్రతి సంవత్సరం 100 గంటలు మరియు ప్రతి వారానికి 2 గంటలు శ్రమదానం చేసి పరిశుభ్రంగా ఉండే సంకల్పానికి అశుభ్రం చేయనివ్వను. ఇంటికి, వార్డు వార్డుకి స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. హుస్నాబాద్ పట్టణాన్ని కూడా
స్వచ్ఛ తెలంగాణలో
అగ్రభాగాన్ని నిలపడానికి ఈ ప్రాంత నివాసిగా కూడా హుస్నాబాద్ ఆదర్శంగా ఉండే విధంగా
అగ్రభాగాన్ని నిలపడానికి ఇతరులకు కూడా హుస్నాబాద్ ఆదర్శంగా ఉండే.
మీరు ఒక టీం, మీకు మీరే రాజకీయాలకు టీమ్ ఆఫ్ యాక్షన్ ఈ స్టేడియం చేసుకున్నట్టయితే నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా అన్ని రకాలుగా చేస్తా. దాన్ని కూడా చెప్పి ఎక్కడైనా అందరూ కూడా ఇది ఇట్లా తీసుకుంటే అది కూడా నీళ్ళు వాటర్ నిలవకుండా చేయమని చెప్పి వాటర్ నిలవకుండా కూడా చేస్తారు. దీన్ని అన్ని రకాలుగా దీన్ని అన్ని రకాలుగా క్రీడాకారు.
లకు సంబంధించి ఉపయోగించాల్సిందే ఈ సందర్భంగా ముందుగా అందరూ విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకటేమో మన మానసిక దారుఢ్యానికి సంబంధించి, శరీరానికి సంబంధించి, మానసికానికి సంబంధించిన ఒక గట్టి శక్తి అవసరం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఈ యొక్క స్టేడియంను ఉపయోగించుకోండి. దీనిలో ఉన్నటువంటి వసతులు, మిగతా సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసే బాధ్యత మాది అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. ఈరోజు లోపల కూడా ఇప్పుడు ఇండోర్ షటిల్ దాని లోపల ఆస్ట్రోటర్ఫ్ దానికి సంబంధించి ఏమని చెప్పినా తప్పకుండా దాన్ని కూడా తొందరలోనే శాంక్షన్ చేయించి రెండు వాటిని బాగా చేస్తాం. నేను ఈ ప్రాంతంలో ఉన్న పీఈటీలు అందరూ రోజు ఇక్కడికి ఎప్పుడో ఒక్కసారి అవసరమైతే వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఏదైనా కాంపిటీషన్ నిర్వహించాలనుకుంటే కూడా వాళ్ళకు ఇక్కడ కాంపిటీషన్ చేయాలి. ఇంటర్ స్కూల్ కావచ్చు, ఇతరత్ర నేను గతంలో కూడా చెప్పిన హుస్నాబాద్ నియోజకవర్గ ప్రభుత్వ పాఠశాలల నుంచి చదివే పిల్లలకు రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి అవార్డ్ ర్యాంక్స్ అంటే పార్టిసిపేషన్ నేషనల్ స్టేట్ లెవెల్లో ఆడినట్టయితే వాళ్ళకు అన్ని రకాల సహకారం అందిస్తా అని చెప్పి నేను మళ్ళీ కూడా ఆ మాట కట్టుబడినా. దయచేసి ఆ విధంగా పిల్లల్ని ప్రోత్సహించమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈరోజు కొన్ని ఇంకా కార్యక్రమాలు శాంక్షన్ జిమ్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర కూడా చేయడం జరుగుతుంది. దానికి ఆయన కూడా కాంపౌండ్ పెట్టేస్తుంది, సేఫ్టీ కూడా ఉంటుంది. ఎవరు కూడా దయచేసి వేరే జాగాలు అనేకం ఉన్నాయి, ఇక్కడ వేరే ఇతరత్ర పనులకు వాడుకోవద్దని కూడా కోరుతున్నాను. వాడితే పోలీసులను సీరియస్గా వ్యవహరించమని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతాను. దాని తర్వాత నన్ను ఎవరు తప్పు పట్టుకోవద్దు. ఇక్కడ ఎవరైనా చేస్తే నాలుగింతల నేరం కింద భావించబడుతుంది. అటువంటి విధంగా ఉంటుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ, మరి 17 నుంచి అక్టోబర్ 2 గాంధీ గారి జయంతి దాకా స్వచ్ఛత పరిశుభ్రతకు సంబంధించి ఒక కార్యక్రమం తీసుకున్నాం. మీ అందరు ఇక్కడ హుస్నాబాద్ టౌన్ కానీ మండలాలు ఎక్కడున్నా హుస్నాబాద్లో కూడా చాలా ఓపెన్ ప్లేసెస్, స్థల యజమానులు అందరూ కూడా మళ్ళొక్కసారి కోరుతున్నాం, వాటిని మీ ప్రాంతంలో చెట్లు పెరిగి నీళ్లు నిలిచి దోమల కేంద్రాలుగా మారుతున్నాయి. వాటికి మున్సిపల్ శాఖ నుంచి నోటీసులు ఇచ్చినా ఎవరైనా చర్యలు తీసుకోకపోతే తప్పకుండా అవి ప్రభుత్వ స్థలాలుగా భావించి వాటిని అభివృద్ధి చేసి మీరే ఓనర్స్ ఉంటారు కానీ బిల్డింగ్ కట్టినప్పుడు వాటి అన్ని ఛార్జెస్ రెట్టింపు ఫైన్ రూపంలో కూడా వసూలు చేయబడతాయి. కాబట్టి మీకు మీరే అందరూ ఆ స్థలాలను దోమల పెంపక కేంద్రాలు కాకుండా పరిశుభ్రతగా ఉండే విధంగా అందరూ ఎవరికి వారే పక్కన ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ఓనర్లకు చెప్పైనా చర్యలు తీసుకోవాలి. ఒక అధికారులు దానికి సంబంధించినటువంటి డిఫరెంట్ యాక్షన్లా పోయి వాటిని చేయాల్సింది కూడా ఈ సందర్భంగా కోరుతాం. వాటిని మనమే చేపించి ఎట్లా చేపించో.